అనేది మనం విన్నాం ఆడియో రూపంలో.
అటువంటి వాళ్ళల్లో ఒకటి తీసుకెళ్ళాడంటే చాలా బాధగా ఉంది. కానీ దేవుడి ప్రణాళిక మనకు అర్థం కాదండి. ఆయన ఆలోచనలు మన ఆలోచనలు ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుంది. అందుకనే ఆయన ఎలా జరిగితే అది ఎందుకు ఇలా జరిగింది అని ప్రశ్నించే హక్కు కూడా మనకు లేదండి. మనము మట్టి లాంటి వాళ్ళు, ఆయన కుమ్మరి, కుమ్మరి మట్టిని
సో ఎందుకు ఇలా జరిగింది అని ప్రశ్నించడానికి హక్కు కూడా లేదు. ఇదంతా దేవుడి ప్రణాళిక. మనం మట్టి లాంటి వాళ్ళం, దేవుడు కుమ్మరి. కాబట్టి ఈ చావును మీరు ఎవరు ప్రశ్నించవద్దు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా ఆమె ఏమన్నారు విందాం.
రిక్వైర్డ్ ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా చేయాలి. ఇన్వెస్టిగేషన్స్ నిజంగా ఎవరైనా తప్పు చేస్తుంటే వాళ్ళని కనుక్కొని వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
అది సో ఏదన్నా ఉంటే అది ప్రభుత్వం మీద ఉంది, ప్రభుత్వం చూసుకోవాలి అని చెప్తున్నారు. అట్ the same time ఏం చెప్తున్నారు?
కానీ అలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా బైబిల్ ఉన్నది ఉన్నట్టు బోధించే వాళ్ళు తయారు కావాలని ప్రభు నామంలో నేను అందరినీ కోరుతున్నా.
సో అది ఆవిడ చెప్పింది. సో యాక్చువల్గా
చేస్తే ఆయన కనుగుడ్డులో పొడిచినట్లు ఆయన అట్లా ఫీల్ అవుతాడు.
అసలు తనతో
జస్టిస్ చేసేదానికి మా దేవుడు ఉన్నాడమ్మా. దేవుడు తప్పనిసరిగా జస్టిస్ చేస్తాడు. తన బిడ్డల్ని ఎవరైనా హార్మ్ చేస్తే ఆయన కనుగుడ్డులో పొడిచినట్లు ఆయన అట్లా ఫీల్ అవుతాడు. కాబట్టి జస్టిస్ తప్పనిసరిగా జరుగుతుంది. ఎవరో వచ్చి మనకు జస్టిస్ చేయాల్సిన అవసరం లే. ఆయనకు హార్మ్ నిజంగా జరిగింటే ఎవరైనా చేసి ఉంటే వాళ్ళకి శిక్ష వెంటనే పడుతుంది.
అది ఎవరో వచ్చి జస్టిస్ చేయాల్సిన అవసరం లేదు, న్యాయం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ పాస్టర్ ప్రవీణ్ని ఎవరైనా హత్య చేసి ఉంటే చేసినటువంటి వాళ్ళని క్రీస్తు వాళ్ళ గుడ్లు పొడుస్తాడు, కళ్ళని పొడుస్తాడు, కాబట్టి ఎవరో వచ్చి జస్టిస్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి విమలమ్మ గారు చెప్తున్నారు.
బైబిలు గ్రంథంలో దేవుడు తన ప్రజలను గురించి సెలవిచ్చిన మాట, మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడు అని. అంటే అర్థమేంటి? వారిని ఎవరైనా హింసిస్తే అది ప్రభువునే హింసించినట్లు, ప్రభువే అక్కడ న్యాయం జరిగిస్తాడు అని అర్థం. మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టిన వాడితో సమానము, అది దాని అర్థం. అందుకే ప్రభువు కూడా అంటాడు కదా, సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు అంటాడు. మరి సౌలు ఎవరిని హింసిస్తున్నాడు? ప్రభువుని వెంబడిస్తున్న వారిని హింసిస్తున్నాడు.
అందుకని సౌలుతో ప్రభు ఏమన్నాడు? సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు అని. ఆ విధంగా ప్రభువు బిడ్డలను ఎవరైనా హింసిస్తున్నట్లయితే అది ప్రభువునే హింసిస్తున్నట్లు. అందుకనే దేవుడు సెలవిస్తున్నాడు, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డుని ముట్టిన వాడితో సమానము అని. ఇది విమలారెడ్డి గారు మీడియా ముఖంగా చెప్పిన మాట. అయితే ఆ యాంకర్ ఏమని చెప్తున్నాడు? ఇక్కడ ఎవరూ ఏమి చేయకపోయినా దేవుడే వారి కనుగుడ్లను పొడుస్తాడు పొడుస్తాడు అంటూ తారుమారు చేసి చెబుతూ ఉన్నాడు. ఆమె చెప్పింది అచ్చ తెలుగులోనే, ఏ సంస్కృతంలోనో గ్రీకు హెబ్రీ భాషలోనో కాదు. అయినా కానీ యాంకర్ మాత్రం దానిని twist చేసి మరొక అర్థం వచ్చే విధంగా చెబుతూ ఉన్నాడు. ఇలా ఉంటుంది మన మీడియా పరిస్థితి. మరొక యాంకర్ అయితే ఇది హత్యనా ఆత్మహత్యనా అనేసింది.
రైట్, అది ఇది హత్య ఆత్మహత్య అన్నది పక్కకు పెడితే ప్రస్తుతం.